ఓ అబ్బో, ఇల్లు పూర్తిగా ప్రెస్టేజ్ దెబ్బతింది. అరే రాజంతటి ఐశ్వర్యం కలిగినోడు గుడారం వేసుకొని కూర్చుంటే ఆయన సంగతి ఏంది మరి? ఇల్లు ఆగిపోయిందని కొంతమంది గందరగోళం అయిపోతూ ఉంటారు. ఆగిపోతే జనాలు ఏదన్నా నవ్వుకుంటే నీ కిరీటం ఏమన్నా కింద పడింది ఏంది? ఇప్పుడు ఆగిపోయిందని నవ్వుకుంటారు. రేపు దేవుడు పైసలు ఇస్తాడు, కంప్లీట్ అయ్యి ఇంకొక స్టేర్ కూడా పైన ఎత్తావు, అప్పుడు ఏడుస్తారు. ఏముంది వాళ్ళ మొఖాలు, నువ్వు ఏడితే వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు నువ్వు నవ్వితే వాళ్ళు ఏడుస్తారు. ఇది జనాల సైకాలజీ. అవి పట్టించుకుంటే ఎట్లా? కొంతమంది అది ఇంత దానికి కూడా తట్టుకోలేరు. కొంతమంది అవమానం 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 చచ్చిపోతాం అన్నట్టు వెళ్ళిపోతారు. ఏమో నీ బొంద. నాసికారంధ్రములలో జీవవాయువు ఉన్నవాడు వాడెంత, వాడి బతుకెంత, వాడు ఎగతాళి చేస్తే ఏమైంది, వాడు నవ్వితే ఏమైంది, వాడు ఎంతకాలం ఉంటాడు, వాడు అనుభవించే భోగం వాడికి ఎంతకాలం ఏడిసిద్ది? ఏం తెలియని వ్యక్తివా నువ్వు? ఎరిగి ఉన్న వ్యక్తివి కనుక భౌతికమైనది ఉన్నా లేక శరీర సంబంధంగా ఉన్నా లేకపోయినా, అది గొప్పగా ఉన్నా తక్కువగా ఉన్నా దాన్ని నువ్వు లక్ష్య పెట్టొద్దు.